ప్రతి ఏటా ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర వృషభరాజముల బండలాగు పోటీలను నాగర్కర్నూల్ జిల్లా తాడూరు మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నాగర్కర్నూల్ ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక జెడ్పీటీసీ మరియు స్థానిక ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
తొలిసారిగా విచ్చేసిన రాజేష్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మరోసారి చన్నగా తిప్పాలి సార్, ఒకసారి చన్నగా తిప్పాలి సార్, లేకుంటే మళ్ళీ ట్వంటీ పర్సెంట్ జిఎస్టీ పడుతుంది మళ్ళీ నాగర్కర్నూలు జిల్లాకి. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి, బిగ్ క్లాప్. గట్టిగా చెప్పట్లు.
Okay right, thank you sir, thank you, thank you very much sir.
దయచేసి
కేక కేక కేకలేయాలా, కేకలు కొట్టాలా. మంచిగా రాణిస్తూ అటు ఉభయ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు మరియు కర్ణాటక రాష్ట్రంలో కూడా ఎన్నో చోట్ల ప్రథమ బహుమతులు సాధించినటువంటి వారండి గౌరవ పెద్దలు చిన్నపరెడ్డి గారు. ఆ! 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 ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తిరుమలేష్ గారి ఎడ్ల జత పదిహేడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల.